మురవని రాజు మురవని రాజు
వాళ్ళు లాస్ట్కి వచ్చిన దానికి ఫస్ట్ కేసులు.
ఆ, మురవని రాజు Hemant bulls.
Peram Lingeshwara Swamy ఆశీస్సులతో ఆర్ నరసింహులు గారు, సన్నా హుసేనప్ప గారు, సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కాడి బయటే కట్టుకుని సిద్ధంగా ఉండాలి. స్టార్ట్ చేసి నాలుగో జత కూడా మూడు ఉండకూడదని నాలుగో జతని కూడా ఒక గ్రామంలోంచి తీసుకొచ్చి నాలుగు జతలుగా స్టార్ట్ చేశారు. అప్పుడు ఒంగోలు జాతి అనేది మన ఎమ్మిగనూరు పట్టు కోటేశ్వరరావు గారు, బివి మోహన్ రెడ్డి గారు వారు చేసినప్పుడు ఈ ఫెన్సింగ్ లేదు, ఏమీ లేదు అన్నాడు. కానీ కని విని వెరగని రీతిలో చేసినటువంటి బివి మోహన్ రెడ్డి గారు, అన్నం పెట్టినటువంటి మోహన్ రెడ్డి గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మోహన్ రెడ్డి గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఒంగోలు జాతి బల ప్రదర్శన చూపించినటువంటి వారు బివి మోహన్ రెడ్డి గారని నేను సభామూలంగా తెలియజేస్తున్నాను. బాబు, బార్డర్ లైన్ ఆ చివర కింద భూమి లైన్ మీద బండ టచ్ కావాలి. రైతు సోదరులారా, మీ ఈలలు చప్పట్లు కేరింతలు అవసరం. ఇవి నాలుగు పళ్ళ సైజు విభాగంలో కాదు, రెండు పళ్ళ సైజులోనే ఉన్నాయి. అతి లేగ దూడలైన మన ప్రదర్శనకు విచ్చేసిన రైతు సోదరులారా, ఒక్కసారి ఈలలు చప్పట్లు కేకలు కేరింతలు కని విని వెరగని రీతిలో మూడు రాష్ట్రాలలోనే ఇటు మూడు రాష్ట్రాలలోనే కని విని వెరగని రీతిలో ఎమ్మిగనూరు పట్టణంలో. ఏ బాబు, ఏ నీళ్లు లోపల వేయకూడదు. ఏ బయట వేసుకోవాలి నీళ్లు, బయట ఎదురు తిప్పిన లోపల లోపల వేయకూడదు, గమనించాలి. బాబు రెండు చేతులు కొట్టద్దు సార్, రెండు చేతులు కొడుతారు చూడాలి, మీరే పట్టుకోవాలా, రెండు చేతులు కొట్టకూడదు. వాలంటీర్స్.